ఇంట్లో సత్యం మీనాకి బాలుకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తుంటే బాలు ఎంత టైం అయినా ఇంటికైతే రాడు. బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎక్కడికి పోయి ఉంటాడు అని అయితే అనుకుంటూ ఉంటే ఇంతలో ప్రభావతి ఏ బ్రాందీ షాప్ దగ్గర తాగి పడిపోయి ఉంటాడో పోయి ఎత్తుకొచ్చుకోండి అన్నట్టు చెప్తూ ఉంటే ఇంతలో కామాక్షి వచ్చి మీనాని చక్కగా రెడీ చేశానన్నయ్య, ఇక పాల గ్లాస్ ఇచ్చి పంపించేయడమే అనేది చెప్తూ ఉంటే ఇంతలో బాలు స్వామి అయ్యప్పో అన్నట్టు వస్తాడనమాట. ఇక బాలు మాల వేసుకొని రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మీనా ఓ పక్క పార్వతమ్మ, ఒక పక్క ప్రభావతి. ప్రభావతి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక సత్యానికి ఇది పెద్ద షాక్ అనే చెప్పాలి. ఈ ఫస్ట్ నైట్ని తప్పించుకోవడం కోసం బాలు స్వామి మాల వేసుకొని వచ్చేసాడు. ఒక మూడు నెలలు నలభై ఐదు రోజులు ఈ మాల్లోనే ఉండిపోతాడు. ఈ రకంగా ఫస్ట్ నైట్ని చెడగొట్టుకోవడానికి కోసం ఇలాంటి ప్లాన్ అయితే వేశాడు బాలు. మీనా అయితే షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి ఆనందానికైతే అవధులే ఉండవు. అమ్మయ్య, నేను అనుకున్నది జరిగిపోయిందిలే చాలు, నా కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకోవచ్చు ఇంకానైతే ఆమె సంతోషంలో ఆమె ఉంటుంది. మరి నెక్స్ట్ టైం రేపు ఎపిసోడ్లో చూద్దాం.